ఇంతన్నాడంతన్నాడు గంగరాజు. ఈ పాట అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు ఈ పాట ప్రస్తావన ఎందుకంటే, ఎన్నికలకు ముందు ఏవేవో కబుర్లు చెప్పిన ప్రస్తుత మంత్రి పొంగూరు నారాయణ గడిచిన 10 నెలల్లో నెల్లూరు నగరానికి చేసిందేమీ లేదు. అభివృద్ధి పేరిట అప్పులు చేస్తున్నారు కానీ ఆయన ప్రాతినిధ్యం వహించే నెల్లూరు నగరంలో అభివృద్ధి జాడే కనిపించడం లేదు. పక్కనే ఉన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో అభివృద్ధి పనులు ప్రారంభించి ఘనత వహించారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కానీ నెల్లూరు నగర నియోజకవర్గంలో అభివృద్ధి అనేది మాటలకే పరిమితమైందని ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికలలో నెల్లూరు నగరం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన పొంగూరు నారాయణ ఇంటింటికెళ్లి తనను గెలిపించాలంటూ చాలా హామీలే ఇచ్చారు. అంతేకాదు, మెట్రో సిటీలకు ధీటుగా నగరాన్ని అభివృద్ధి చేస్తామని నమ్మబలికారు. దీంతో మంచి మెజారిటీతో గెలిచిన ఆయన ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో మంత్రిగా కూడా అయ్యారు. నారాయణకు అమాత్య పదవి వరించింది కాబట్టి నెల్లూరు నగరం అభివృద్ధిలో దూసుకుపోతుందని ప్రజలు ఆశించారు. కానీ గడిచిన 10 నెలలుగా చూద్దామన్నా కంటికి కనిపించడం లేదు నారాయణ. అదేదో సినిమాలో చెప్పినట్టు మెరుపు తీగలాగా నెల్లూరు నగరంలో సుడిగాలి పర్యటనలు చేసి వెంటనే మాయమైపోతున్నారు. దీంతో ఎక్కడి సమస్యలు అక్కడే ఉండిపోతున్నాయి. ఎక్కడా ఒక్క శిలాఫలకం వేసిన సందర్భాలు కూడా కనిపించడం లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇటీవల ఒకే రోజు 105 అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. మరో 200 పనులను గత 20 రోజులలో చేపట్టారు. మే 20వ తేదీకంతా ఈ పనులను పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని కోటంరెడ్డి ధీమాగా చెప్తున్నారు. టార్గెట్ పెట్టుకుని మరీ తానే స్వయంగా ఆకస్మిక తనిఖీలతో పనులను పర్యవేక్షిస్తున్నారు. దీంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు తీస్తోంది. అయితే పథకాలకే ప్రభుత్వం దగ్గర నిధుల్లేవని పదే పదే చెప్తున్న నారాయణకు నెల్లూరు రూరల్లో జరుగుతున్న ప్రగతి పనులకు నిధులు ఎలా వస్తున్నాయని నెల్లూరు నగరవాసులు ప్రశ్నిస్తున్నారు. శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటూ కోట్ల రూపాయలను తెచ్చి పనులు చేస్తుంటే మంత్రిగా ఉన్న నారాయణ కనీసం ఒక్క శిలాఫలకం కూడా తన ఇలాఖాలో ప్రారంభించకపోవడం వెనక రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఎమ్మెల్యేకి సాధ్యమైంది మంత్రికి ఎందుకు సాధ్యపడటం లేదని ప్రశ్నిస్తున్నారు.
సుడిగాలి పర్యటనలు, అది కూడా కేవలం పార్కులను మాత్రమే చూసి వెళ్ళిపోతున్నారు మంత్రి పొంగూరు నారాయణ. ప్రజలను నేరుగా కలవడం, వారితో మాట్లాడి సమస్యలు తెలుసుకోవడం లాంటివి నారాయణ ఎప్పుడో మానేశారనే కామెంట్లు వినపడుతున్నాయి. తాజాగా ఇప్పుడు ఏసీ బస్ స్టాపులను అందుబాటులోకి తెస్తున్నారు. ఇలాంటివి అవసరం లేదని చెప్పడం లేదు, కానీ ప్రజలు ఎదుర్కొనే సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించాల్సిన బాధ్యత నారాయణపై ఉంది. నెల్లూరు రూరల్ మాదిరిగా సిటీలో కూడా అభివృద్ధి పనులు జరగాలని ప్రజలు ఆశిస్తున్నారు.